విశ్రమించకు. లే, ఏలుకో, విశ్వగురువు నీవేనని విస్మరించకు. త్యాగమా, యోగమా, విశ్వతేజ రూపమా, ప్రాణమా, ప్రణవమా, పరమాత్ముని భావమా, విశ్వనాథ భువనేశ్వరి కడుపు పంటవు, విశ్వమంతా ఆధ్యాత్మికం రగిలించిన మంటవు. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. త్యాగమా, యోగమా, విశ్వతేజ రూపమా, ప్రాణమా, ప్రణవమా, పరమాత్ముని భావమా, ధైర్యంలో బ్రతుకుందని, భయంలోనే చావుందని, దౌర్బల్యం వీడమని, వీరుడవై బ్రతుకమని, లక్ష్య సిద్ధి కొరకు 1000 సార్లైనా పోరాడు, ఓటమి వచ్చిన ప్రయత్నాన్ని వీడమాకు, ఊపిరి ఉన్నంత వరకు నేర్చుకోమన్నాడు, వీరులకే సొంతమని ఈ లోకమన్నాడు. ఆత్మవిశ్వాసం ఉన్న కొద్ది మంది చరిత్రే ప్రపంచ చరిత్ర అన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ దరిద్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. బానిసలా కాకుండా యజమానుల పని చేయని, ప్రతిఫలం ఆశించని ప్రజాసేవ పరమాత్మ పడిలేచే కెరటాన్ని ఆదర్శంగా చూడమని, మందలో ఒకరివి కాక వందలో ఒకరివి కమ్మని, మృత్యువే ఎదుట ఉన్న విశ్వాసం వీడొద్దని, నీవే వీరుడవని, నీ శక్తి ఆనందమని, వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోతామన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. దీనుల కాపాడలేని దౌర్భాగ్యం ఎందుకని, అమృత పుత్రులు మీరు సింహాల బ్రతకమని, అనాథులు అనాథలి అవనిపై ఉండొద్దని, ఈ భూమిపై ఆకలితో కుక్క కూడా చావద్దు, ఇనుప కండరాలు ఉన్న నరాలున్న యువకులని, వజ్రమంటి మనసున్న భరతమాత పుత్రులు 100 మందిని ఇస్తే దేశరాతను మారుస్తామన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. లే, మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. లే, ఏలుకో, విశ్వగురువు నీవేనని విస్మరించకు. త్యాగమా, యోగమా, విశ్వతేజ రూపమా, ప్రాణమా, ప్రణవమా, పరమాత్ముని భావం, విశ్వనాథ భువనేశ్వరి కడుపు పంటవు, విశ్వమంతా ఆధ్యాత్మికం రగిలించిన మంటవు. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద.
రచయిత ఎవరమ్మా? ఎవరు రాశారు ఈ పాట?
తెలుసుకోవాలి కదా, బాగుంది. తెలుసు చెప్పండి. వెరీ గుడ్ కదా, బాగుంది. Super song, clap, very good, congratulation.